జాగ్రత్త, జాగ్రత్త.
చెప్పండి.
ఆపేసిందా?
స్టార్ట్ చేయండి.
మాది సీతంపేట గ్రామం. సీతంపేట గ్రామంలో 2800 దాకా ప్రజలు ఉన్నారు. రెండు నెంబర్లు, 2.5 నెంబర్లు, ఒక ఎంపీటీసీ ఉంది మా గ్రామం. అందరూ బలహీన వర్గాలు క్యాస్ట్లే ఉన్నాయి. మా ఊరికి ఎస్కోట్ పంచాయతీ నుంచి ఏ సహకారం అందలేదు. ఎస్కోట్ పంచాయతీలో మాది రెండు వార్డులు కాబట్టి లాస్ట్కి ఏమో వస్తే వస్తుంది, రావద్దు లేదు. కుర్రోళ్ళు చదువుకొని ఉన్నారు కాబట్టి అందరూ చదువుకున్న వాళ్ళకి ఏదైనా ఉపాధి కల్పించాలంటే ఏ అవకాశం లేకుండా పోతుంది. దయించి పంచాయతీ, ఎస్కోట్ పంచాయతీ నుంచి మమ్మల్ని విడిపిస్తే మా కాలువలు కానీ రోడ్లు కానీ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కనీసం వాటర్ ట్యాంక్ కూడా అవకాశం లేకుండా ఒకదాని మీద నిలబడి నడుస్తాను. ఈ అవకాశం ప్రజలందరికీ అందరూ బాధపడతారు కాబట్టి మా జనానికి మా ఊరికి అందరూ సదుపాయం చేస్తారని ఆశపడతాను. ఈ మా సెస్కోట్ పంచాయతీ నుంచి మమ్మల్ని సపరేట్ చేస్తే మా ప్రజాముఖంగా చెప్తాను. మాది సీతంపేట, నేను పాలకాల ప్రెసిడెంట్ని. ఇక పాలకాల డైరెక్టర్ 10 మంది డైరెక్టర్లు, ప్రెసిడెంట్, జనాలందరూ కూర్చున్నాం. మీటింగ్ లేకపోతే ఈ సమస్య మీకు తెలియపరుస్తాను. ఇది విషయం.